Clap. So డబ్బు గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. సిటీకి వచ్చిన కొత్తలా నేను నాకున్న ఫ్రెండ్స్ విపరీతంగా మనీ గురించి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సో సో మెనీ డిస్కషన్స్. అంటే ముఖేష్ అంబానీ కూడా అంత డిస్కస్ చేసి ఉంటాడు. <laughs> సో నాకు ఫ్రెండ్ ఉండేవాడు, అసలు మనీ గురించి మనం ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నాం తెలుసా అంటే, ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి. అంటే ఏది మన దగ్గర లేదో అదే చర్చించబడుతుంది. కానీ నాకు విపరీతమైన ఎగ్జైట్మెంట్ వచ్చేది అండ్ ఐడియాస్కి. ఇట్లా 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 చేద్దాం, ఇట్లా ఇట్లా చేస్తే ఇట్లా సేల్ అయిపోతుంది, ఇట్లా సేల్ అయిపోతే రోజుకి ఇన్ని అవుతాయి, ఇన్ని అయిపోతే సంవత్సరానికి అసలు మొత్తం లెక్క రా ఎంత అవుతుందో మొత్తం లెక్క రాసి పది లక్షలు పది లక్షలు అంటే ఒక కారు కొనుక్కొచ్చి అయిపోయాయి. సేమ్ ఇంటికి పోయిన తర్వాత నెక్స్ట్ డే అనుకున్నాం కానీ అయితే రా అబ్బాయి ఇట్లా మళ్ళీ డిస్కషన్. సో ఎవ్రీ మినిట్ డబ్బు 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 డబ్బు. ఎందుకంటే ప్రతి దాంట్లో డబ్బు ఉంది కదా. సమోసా తిన్నా పైసలు, బస్ ఎక్కినా పైసలు, సినిమా థియేటర్కి పోయినా పైసలు. ఎవరు మన గుణగణాలు చూసి మనకు థియేటర్ ఎవడిస్తలేడు. ఏదైనా మంచి పద్యం పాడు, పద్యం పాడితే లోపలికి పంపిస్తా అనొచ్చు కదా. ప్రతి చోట డబ్బే పాడైంది. అత్యంత అమూల్యమైంది, the most important element to survive in the world, అది మన దగ్గర లేదు. ఇప్పుడు పెళ్లి చేసుకునే వాడికి ముఖ్యమైనది లేకపోతే ఎట్లుంటుంది? అట్లా ఈ ప్రపంచంలో ముఖ్యమైనది లేకపోతే ఎట్లుంటుంది మన పరిస్థితి? చాలా. సో ఆ టైంలో ఒక ఓల్డ్ మ్యాన్తో ఒక ఇంటరాక్షన్ జరిగింది. సో నేను మా ఫ్రెండ్ శ్రీకాంత్ అని డబ్బు గురించి చాలా మాట్లాడుతున్నాం. సో బై the way, ఇప్పుడు టీ హబ్ అని ఇక్కడ ఒక స్టార్టప్ కంపెనీస్కి ఇది ఒక ప్లాట్ఫామ్ అనమాట. సో అందులో మా ఫ్రెండ్ సికిందర్ కోసం పర్ఫామ్ చేయడానికి వచ్చింది, ఇప్పుడే అయిపోయింది. సో ఈ హాల్ బాగుందని కబ్జా చేసి సరదాగా చిన్న రికార్డ్ చేస్తున్నాం నేను టైసన్. సో ఆ శ్రీకాంత్ నేను మాట్లాడుకుంటున్నాం, అరే అట్లా సంపాదించాలి, ఎట్లా సంపాదించాలి అని మాట్లాడుకుంటుండగా ఇప్పుడు తలుచుకుంటే ఆ ఐడియాస్ అన్నీ చాలా ఫన్నీ, ఇమెచ్యూర్, అలా ఎప్పుడు చేయలేడు, ఇంపాసిబుల్. అంటే ఫండమెంటల్స్ తెలియదు బేసికల్గా. ఇప్పుడు ఊళ్ళలో కూర్చొని నేను సినిమా కథ రాసిన తీసావా సినిమా అని అడుగుతారు, వాళ్ళకి ఏం తెలియదు. వాడు ఏదో మనసులో అనుకుంటాడు, అదే గొప్ప కథ అనుకుంటాడు అంతే. అటనే ఊళ్ళలో ఉండే వాళ్ళు ఒక పెయింటింగ్ చేసి అదే బెస్ట్ పెయింటింగ్ అన్న భ్రమలో ఉంటారు. వాడు వచ్చి ఒకసారి ప్రపంచంలో పడి, ప్యారిస్లో పడి రకరకాల ఆర్టిస్టుల జీవిత కథలు, వాళ్ళు వేసిన పెయింటింగ్ చూసినప్పుడు అప్పుడు తెలుస్తుంది నీ అమ్మ వాడు నథింగ్ అని. సో మనం రైట్ పర్సన్స్తో డిస్కస్ చేసినప్పుడు ఒక చిన్న ఒక ఎన్లైటన్మెంట్ వస్తుంది. సో నేను శ్రీకాంత్ ఇద్దరు, ఇది ఎలాంటిదంటే ఇంతకుముందు జోక్ చెప్పుకున్నట్టు ఇద్దరు కంపౌండర్లు బయట కేఫ్టేరియాలో కూర్చొని హార్ట్ ఆపరేషన్ ఎట్లా చేయాలని కొన్ని వేల గంటలు చర్చించినా ఇద్దరు ఎప్పటికీ చేయలేరు, అయ్యే పని కాదు. ఎందుకంటే ఇద్దరికి తెలియదు కదా. కానీ ఆలోచనలు ఏముంది, ఏదైనా చేయొచ్చు.
ఎలా చేయొచ్చు? నువ్వు ఆ బ్లేడ్ వాడతావా, నేను ఆ బ్లేడ్ వాడా, మన గడ్డం గీసుకుని బ్లేడ్తో నేను చేసి పడదొప్పుతా, నీకు తెలియదు నట్ట నువ్వు అనుకోవచ్చు ఏదైనా. సో రియల్ వర్క్ వేరే, జస్ట్ ఈ ఊహిస్తూ ఊహిస్తూ ఉండడం వేరే. సినిమా తీయాలనుకునేవాడు ఉండే స్థితి వేరు, తీస్తున్నవాడు ఉండే స్థితి వేరు. తీస్తున్నవాడు ప్యూర్లీ ప్రాక్టికల్ రెల్మ్లోకి వస్తాడు, తీయాలనుకుంటున్నవాడు ఊహ. <laughs> ఒకసారి నేను మా ఫ్రెండ్ ఒక సినిమా కథ చెప్పడానికి ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి పోయాను. సో పెయింటింగ్ వేయడానికి పోతే ఆయన కథ ఉంటే చెప్పండి సినిమా తీస్తా, ఎక్కువ బడ్జెట్ ఉండదు అని. అదంతా మా ఫ్రెండ్ సార్ నేను మంచి కథ రాసుకున్నా నేను చెప్పినా నాకు కొంచెం ఎరుకగలిగింది. అప్పుడు ఒక్క లైన్లో బడ్జెట్ తెలిసిపోతుంది, ఆ ఒక్క లైన్లో బడ్జెట్ తెలిసిపోతుంది. సో అతని దగ్గరికి వెళ్ళినాక అతను ఇట్లాగే పంచ కట్టుకుని కూర్చున్నాడు. కథ చెప్పా, కథ చెప్పు, నా బడ్జెట్ అయితే కోటి రూపాయల వరకు పెడతానమ్మా, అంతకంటే మన వల్ల కాదు, కోటి రూపాయలు చాలా ఎక్కువ సార్. వీడికి తెలియదు అసలు కోటి ఎంత బేసికల్, వీడు ఏనాడు కోటి చూడలే. ఏదో మనకి మన హ్యాబిట్స్ దగ్గర కోటి, తర్వాత సంగీత దర్శకుడు కోటి తప్ప వేరే కోటి తెలియదు వీడికి, నాకు తెలియదు. నా జీవితంలో నేను ఇల్లస్ట్రేషన్స్ చేస్తే నాకు ఎమెస్కో పబ్లికేషన్స్ విజయ్ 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 గారు నాకు మొదటిసారి ఇరవై వేలు ఇచ్చిండు ఆయన. అసలు నేను నేను ఆనందంలో నడుచుకుంటూ బస్సు గుద్దుకుని కింద పడ్డాను నేను మెహదీపట్నం దగ్గర. ఎందుకు తెలుసా, నా కళ్ళు బయలుగా ఇరవై వేలు అసలు I was అంటే ఇట్లా ఊగులాడుతుండే నేను, అంటే I was so happy. నా జీవితంలో ఇరవై వేలు ఫస్ట్ టైం చూసిన. అసలు ఒక మూడు నెలలు నాకు నిద్ర పట్టలే, అందులో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, దిండు కింద పెట్టుకుని పడుకున్నా, బాత్రూమ్ పోయినా తీసుకుపోతుంటే ఏమైనా ఎత్తుకుపోతారేమో, ఇటు రకరకాలుగా. అట్లా ఈ ప్రొడ్యూసర్ అడిగాడు కథ చెప్పంటే, సార్ కోటి రూపాయలు మనకు చాలా ఎక్కువైపోతుంది సార్, మంచి కథ చెప్పమ్మా చెప్పు చెప్పను. సో వీడు చెప్పాడు, హీరో అమెరికాలో ఒక పెద్ద కంపెనీ నడుపుతుంటాడు, అతనికి చార్టర్ ప్లేన్ ఉంటుందని చెప్పాడు. వద్దమ్మా తీయలేమన్నాడు, ఎందుకంటే ఈ ఒక్క షాట్కే నాకు కోటి రూపాయలు వ్యక్తి అన్నాడు. వద్దమ్మా వద్దు, నువ్వు వెళ్ళు, నీకు అసలు అవగాహన లేనట్టుందని పంపించాడు అంతే. ఆ ఒక్క నేను మొత్తం కథనే చెప్పలేదు, అమ్ముడు కొడుకు అట్లా పంపించాడు. అరే ఆ ఒక్క సీను నువ్వు అమెరికాలో అత తన సొంత కంపెనీ ఉంటుంది, ఇవన్నీ నువ్వు స్క్రీన్ మీద చూపించేవారా? అరే చూపించినప్పుడు చూపిస్తాం, అరే ఎట్లా చూపిస్తారా చార్టర్ ప్లేను, ఇట్లా బొమ్మేసి చూపిస్తావా? అరే ఎవడో వాడు ఏడారా ఇట్లా వాడు మాట్లాడుతున్నాడు తెలియక. సో నేను మా శ్రీకాంత్ ఇట్లనే రకరకాల బిజినెస్ ఐడియా గురించి మాట్లాడుతుంటే ఆ ఓల్డ్ మ్యాన్ <clears throat> అని ఇట్లా దగ్గితే చూసాం, ఓ సినిమాలో క్యారెక్టర్ లాగా బ్యూటిఫుల్గా ఉన్నాడు, మంచిగా వైట్ అండ్ అవుట్. ఏం డిస్కస్ చేస్తున్నారు, డబ్బు గురించేనా? డబ్బు గురించి. అప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, నేను మీలాగే పరిగెత్తేవాడిని, మీలాగా ఆలోచించేవాడిని. నేను ఒకటి అర్థం చేసుకున్నా, ఎంత డబ్బు తృప్తినిస్తుందో ఏ మనిషికి తెలియదు.
ఎందుకంటే ఇంత తింటే కడుపు నిండుతుందని తెలుసు, ఇంతసేపు పడుకుంటే నిద్ర సరిపోతుందని తెలుసు, ఇన్ని ఇన్ని మీటర్ల గుడ్డ అయితే మన షర్టుకి సరిపోతుందని తెలుసు. కానీ ఎన్ని గజాల ప్లేస్ నీకు తృప్తినిస్తుందో, ఎంత పెద్ద ఇల్లు తృప్తినిస్తుందో, ఎంత డబ్బు తృప్తినిస్తుందో తెలియదు అన్నాడు. అతనుకున్న ఒక డెబ్బై డెబ్బై ఐదేళ్ళు. అంటే అతను ఒక అనుభవంలో నుంచే మాట్లాడుతుంటే అనిపించింది. నేను మా ఫ్రెండ్ వినుకుంటూ కూర్చున్నాను. అతను ఒక మాట చెప్పాడు, నేను మీలాగే పరిగెత్తానయ్యా, తప్పులేదు, లక్ష మంది చెప్పినా ఈ పరుగు ఆగదు, కానీ పరుగు తొందర ఆపితే జీవితాన్ని జీవించవచ్చు. నేను మరి మీరు ఎంతకాలం పరిగెత్తారంటే, నేను డబ్బు కోసం పరిగెత్తి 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 ఒక విషయం తెలుసుకున్నా అన్నాడు. అదేంటో తెలుసా? డబ్బు అనే ఆలోచన పోయే పోతే చాలని తెలుసుకున్నా లాస్ట్కి. ఇప్పుడు నా దగ్గర ఎంత డబ్బు ఉంది అన్న దాన్ని బట్టి కాదు, డబ్బు అనే ఆలోచన ఎండు కావాలి. అప్పుడు నువ్వు ఉన్నది అనుభవిస్తావు. లేకపోతే just you keep running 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 running. నువ్వు ఎక్కడ మనశ్శాంతిగా ఉండవు. కార్లో బిజినెస్ మాట్లాడుతుంటావు, తింటూ బిజినెస్ మాట్లాడుతుంటావు, ఆ తర్వాత ఎప్పుడు నువ్వు బిజినెస్ డెవలప్ చేయాలి. You are not living it, you are only running after it. అట్లా నేను చాలామందిని చూశాను, చాలా చాలా చాలామందిని చూశాను. అంటే నాకున్న చాలామంది ఫ్రెండ్స్, ఇప్పుడు సికందర్ కూడా ఒక బిజినెస్ ఆంటర్ప్రినర్. చూసినావు కదా ఎంత పెద్ద టీం ఉంది. So he's a C E O of this organization, small or big. So ఇంకొక వంద సంవత్సరాలకి సరిపడా లక్ష్యాలు పెట్టుకున్నాడు. దాని అర్థమైంది వందేళ్ళు పరిగెత్తాలి ఇంకా. <laughs> సో తప్పనట్లే. నీకేం కావాలా సార్? జస్ట్ డబ్బు డబ్బు కావాలా, డబ్బు ప్లస్ తృప్తి కావాలా, తృప్తి ప్లస్ ఏమంటారు దాన్ని, పేరు ప్రఖ్యాతులు కావాలా, ఈ మూడు కావాలా? సో ఈరోజు ఆ పెద్ద ఆయన చెప్పిన జీవన సూత్రం చెప్పి ముగిస్తా. ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. మూడింటి కోసం ఈ ప్రపంచంలో మనిషి పనిచేస్తున్నాడు బాస్. మూడింటి కోసం. ఫస్ట్ది ఓన్లీ ఫర్ మనీ, అర్థమైందా? సెకండ్ది పేరు ప్రఖ్యాతులు, మూడవది తృప్తి. సో ఈ ప్రపంచంలో కనిపించే ఈ మానవ జాతి మొత్తం ఈ మూడు భాగాలుగా విడిపోయారు. మళ్ళీ ఈ మూడు భాగాలకు మధ్యన ఇంకొక మూడు భాగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం నాలుగు దిక్కులు అంటాం కదా, నిజంగా నాలుగు దిక్కులు ఉందా? దిక్కుకు దిక్కుకు మధ్యన ఇంకో దిక్కు లేదు. ఆ దిక్కుకు దిక్కుకు మధ్యన ఇంకో దిక్కు ఉండదా? నువ్వు ఎటు దిక్కు నిలబడితే అదో దిక్కాయే. అందుకే దిక్కు లేని వాళ్ళకి దేవుడు దిక్కు అంటారు. అంటే వాడు తూర్పు తిరిగినా పైసలు వస్తలేవు, పడమర తిరిగినా పైసలు వస్తలేవు, ఎటు తిరిగినా పై అందుకే ఏ దిక్కే లేదు నాకు. అంటే ఎటు దిక్కు చూసినా ఆగమ్య గోచరం ఉంది, దిక్కు లేదు, దిక్కు లేదు, అందరికి దిక్కుంది కదా, కానీ నీకు ఉపయోగపడే దిక్కు అంటూ ఏది లేదన్నట్టు. సో ఈ మూడు విభాగాల్లో మానవ జాతి విడిపోయింది. That old man said. ఎంత బ్యూటిఫుల్ ఇన్సైట్, నా జీవితంలో అట్లాంటి ఇన్సైట్ వినలే. ఏమయ్యా, ప్రపంచం అంతా డబ్బు కోసం పరిగెడతారు, అదొక జాతి, అంత డబ్బు జాతి అది. రెండోవాడు పేరు ప్రఖ్యాతుల కోసం పరిగెడతారు, ఆర్టిస్టులు వీళ్ళంతా అందులో పడతారు అన్నాడు. మూడోది తృప్తి కోసం, ఈ స్వామీజీలు, ఈ సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు, వీళ్ళంతా తృప్తి కోసం. ఆ డబ్బు పోతే పోయింది, ఎవడు పట్టించుకుంటాడు, నాకు చాలా ఆత్మసంతృప్తి ఉంది.
ఆర్టిస్ట్ అంటే creative persons.
Any creative person వాడికి కావాల్సిన చప్పట్లు, మీరు కొట్టే చప్పట్లే నాకు ఇచ్చే సన్మానాల దుప్పట్లు, ఇట్లాంటివన్నీ కొట్టాలి కొట్టాలి చప్పట్లు కొట్టాలండి. చప్పట్లు కొట్టకపోతే మాకు ఆర్టిస్టులకి ఎంకరేజ్మెంట్ రాదు. మీరు చప్పట్లే మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్, పైసలు ఏమంటే. సో డబ్బు మాత్రమే కోరుకునేవాడు అంతర్లీనంగా కోరుకుంటాడు నే పేరు ప్రఖ్యాతులను తృప్తి, కానీ అవి రాకపోయినా డబ్బు వస్తే చాలనుకుంటాడు రా. పేరు ప్రఖ్యాతులు కోరుకునేవాడు, నేమ్ అండ్ ఫేమ్ కోరుకునేవాడు అంతర్లీనంగా డబ్బు కోరుకుంటాడు, కానీ డబ్బు ఎక్కువ తక్కువైనా పట్టించుకోడు. అసలు మంచి రోల్ దొరికింది, I'm satisfied యార్, కొంచెం ఫరక్ నే పడతా, అయ్యి కొంచెం తక్కువ ఎక్కువ ఇస్తాన్నాడు నా కొడుకు, రెండు లక్షలు ఇస్తాన్నాడు, డెబ్బై వేలు ఇచ్చాడు కానీ పోనీలే అమ్మ, కానీ రోల్ మాత్రం చింపేశాడు అసలు. అంటే వాడి దృష్టి ఎప్పుడు సాటిస్ఫాక్షన్, నాకు మంచి పేరు వచ్చింది, నా పేరు నిలబడాల, పేరు ప్రఖ్యాతులు. అందుకే ఒక టెంపుల్ కట్టిస్తాడు, ఒక టెంపుల్ మీద పేరు రాయించుకుంటాడు, ఒకడు టెంపుల్ అన్నదానం చేస్తాడు, ఒకడు తృప్తి కోసం చేస్తున్నాడు, ఒకడు పేరు ప్రఖ్యాతుల కోసం చేస్తున్నాడు, ఒకడు డబ్బు కోసం చేస్తున్నాడు. సో మూడో వాడిని తృప్తి, నాకు అన్నదానం చేసిన చాలా తృప్తి ఉంది. సో అతని అల్టిమేట్ గోల్ తృప్తి ఉంటుంది అన్నట్టు. దీంతో పాటు వీళ్ళ మధ్యన కేటగిరీస్ ఉన్నాయి. ఒకడు అంటాడు నాకు డబ్బు కావాలి, కానీ కొంచెం పేరు ప్రఖ్యాతులు కూడా కావాలి.
ఆ తృప్తి ఉన్నోడైనా కూడా డబ్బు కోసం పని చేయాలి కదా. డబ్బు
వాళ్ళు ఇప్పుడు అస అన్నీ వదిలేసుకుని తృప్తిగా ఉంటాడు వాడు. సర్వసంగ పరిత్యాగులు ఉన్నారు, తృప్తిగా లేరు.
మరి వాడి జీవనం.
వాడు నిర్ణయించుకున్నాడు, అందరూ అట్లుండరు. సో డబ్బు కోసమే పనిచేసే వాళ్ళు ఒక తొంభై శాతం మంది, ఎనభై శాతం మంది. సాటిస్ఫాక్షన్ కోసం, సాటిస్ఫాక్షన్ కాదు, పేరు ప్రఖ్యాతుల కోసమే నువ్వు తహతహలాడే వాళ్ళు ఒక పదిహేను శాతం మంది. తృప్తి కోసం చాలా తక్కువ. ఈ మూడింటికి అతీతంగా లైఫ్ ఉంది. అది లాస్ట్లో ఒక మాట చెప్దాం. ఆ మూడింటికి అతీతంగా నేనున్నా. అట్లా చెప్పిన తర్వాత నాకు ఈ మూడింటిలోనూ పడ్డా కొన్ని సంవత్సరాలు, ఏ డబ్బు డబ్బు డబ్బు, ఏ వద్దు వద్దు వద్దు, సాటిస్ఫాక్షన్ సాటిస్ఫై వద్దు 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 వద్దు. ఆ తర్వాత తెలిసింది పేరు ప్రఖ్యాతులు లేదు, ఎంత హైరార్కీ, ఎంత పేరు పేరు, ఎవడు మెచ్చుకుంటే తృప్తి వస్తుంది, ఎవడు చప్పట్లు కొడితే తృప్తి వస్తుంది, ఎంత డబ్బు డబ్బు, ఎంత డబ్బు ఉంటే తృప్తి, ఎంత డబ్బు నీ జోబులో బ్యాంకులో ఉంటే నీకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. అట్లాగే ఎంతమందికి అన్నదానం చేస్తావు ఎంత తృప్తి వస్తుంది, తృప్తికి ఏమైనా మెజర్మెంట్ ఉందా? చాలా టైం పట్టింది అర్థం చేసుకోవడం. ముసలుడు చెప్పింది మామూలు విషయం కాదు. సో ఇంకొందరు డబ్బు కావాలి హండ్రెడ్ పర్సెంట్, కానీ కొంచెం నాకు పేరు ప్రఖ్యాతులు కూడా కావాలి. అట్లాంటి వాడు ఏం చేస్తాడు, ఒక పక్క డబ్బు సంపాదిస్తూ దాంట్లో కొంత దాన ధర్మాలు అందరు వాడు షో ఆఫ్ చేస్తాడు అన్నట్టు. ఒక ఈవెంట్, పబ్లిక్ ఈవెంట్ పెడతాడు, సెలబ్రిటీస్ని పిలిపిస్తాడు, I want to do something for the society, I want to give something back to the society అని చెప్తాడు. వాడి గోల్ ఏంది? పేరు ప్రఖ్యాతులు. వాడు అరే కొడక తీస్తున్నావు మంచి వీడియో, పేపర్లో పడాలి నువ్వు, ఎక్స్ట్రాలు చేయకు, నాకేం వద్దండి అసలు అది వాడు లోపల ఒకటి నడుస్తుంటుంది, బయట కూడా చెప్తుంటాడు. పెద్ద స్ట్రాటజీ ఉంటుంది. కొందరు ఏం చేస్తారు, నాకు తృప్తి ఉండాలి కానీ కొంచెం డబ్బు కూడా కావాలి. అట్లాంటి వాడు ఏం చేస్తాడు, ఆశ్రమం పెట్టుకుంటాడు, ఫుల్ తృప్తిగా ఉన్నాడు లేడా ఇప్పుడు రకరకాల గురువులు, కానీ డబ్బు లేకపోతే వాళ్ళ తృప్తి వీక్తుంది.
సో డబ్బు కూడా కావాలి, ఎక్కువనో తక్కువనో మనకంటూ సొంత దుకాణం ఉండాలి. అను తప్పు అంటారు ఇక్కడ, ఈ మూడు తప్పు కాదురా. So I'm not judging anybody, అందరూ ఉండాలి సమాజంలో. ఇంకొకడు పేరు ప్రఖ్యాతులే, ఉత్త పేరు ప్రఖ్యాతులు వస్తే వాడికి చిరాకు దొబ్బుతుంది. కొంచెం పేరు ప్రఖ్యాతులతో పాటు డబ్బు ఉండాలబ్బా. సో పేరు ప్రఖ్యాతులతో పాటు కొంచెం తృప్తి ఉండాలి. దీని తర్వాత ఇంకో కేటగిరీ మూడు కోరుకుంటారు. వాడికి డబ్బు కావాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి, తృప్తి కావాలి. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు అనుకో, మంచి యాక్టింగ్ చేసి తృప్తి పొందాలనుకుంటాడు, ఆ యాక్టింగ్ ద్వారా పేరు ప్రఖ్యాతులు రావాలనుకుంటాడు, దానికి రెమ్యునరేషన్ మంచిగా రావాలనుకుంటాడు. అవునా? ఇది రేర్ బ్యాచ్ ఇది. ఇప్పుడు అంబానీ కొడుకున్నాడు, మూడు మేనిఫెస్ట్ అయితే ఆరు వందల ఎకరాల్లో ఒక ఎనిమల్ శాంక్చురీ పెట్టాడు, ఎలిఫెంట్ శాంక్చురీ, తృప్తి వచ్చింది. అన్ని మీడియాల్లో ఇంటర్వ్యూ ఇచ్చాడు, నేమ్ అండ్ ఫేమ్ వచ్చింది. ఒక్కటే రోజురా ప్రతి మీడియా ఇంటర్వ్యూ చేసింది అతన్ని. నేను చెప్తున్నా కదా, నువ్వు జీవితకాలం ఎగ్జిబిషన్ చేసినా సరే అందులో వన్ పర్సెంట్ కూడా నీకు పబ్లిసిటీ రాదు. Just Mukesh Ambani P R phone చేసి tomorrow you all have to be here, my son wants to speak అన్నింట్లో అంతే. అందరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్నారు. అతను ఏం చెప్తే అది ఫైనల్. సో ఆరు వందల ఎకరాల్లో ఒక ఎలిఫెంట్ శాంక్చురీ స్టార్ట్ చేశాడు, తృప్తి వచ్చింది. This is my dream project, this is not business అన్నాడు. నా దగ్గర ఆరు వందల ఎకరాలు ఉంటుంది, నేను స్టార్ట్ చేయనారా? నేను కూడా సేమ్ చెప్పగలను, అవకాశం లేదు. కొందరికి ఈ మూడింటికి అవకాశం ఉంది. సో ఎవరైతే మూడు అనుభవించే సిచ్యువేషన్ ఉందో వాడు వేరే వాడిని తన జోన్లోకి రానియడు. సో ఈ ప్రపంచం అందరూ చూడ్డానికి ఫ్రీడమ్ ఉన్నారు కానీ ఎవడి బౌండరీస్ వాడుకున్నాయి, ఎవ్వడు ఇంకొక దాంట్లోకి రానియడు, వాడి జోన్లో నేను సెటిల్ కానియడు. నేను తప్పంటలేను, ప్రపంచ వైఖరిని అర్థం చేసుకో. సో రెండు వేల ఏడు ఎనిమిది వరకు నువ్వు బిలీవ్ చేస్తావు లేదు టైసను, ఎవ్రీడే నేను లెక్క రాసుకుంటే ఎన్ని పైసలు వచ్చింది, ఎన్ని పైసలు పోయినాయి, అమ్మా అసలు ఈరోజు ముప్పై రూపాయలు ఖర్చు అయినాయి, అమ్మ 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 రేపు అసలు ఖర్చు పెట్టద్దు, రేపు అసలు ఛాయలో తాగొద్దు, రేపు ఎవడన్నా దాపేస్తే తాగలేం, ఇట్లాంటి లెక్కలు వేసుకున్న క్యాలిక్యులేటర్ పిచ్చోండి నేను. రెండు వేల తర్వాత తృప్తి కోసం పనిచేసిన, పోర్ట్రేట్ వేసిన రోడ్డు మీద తృప్తి చాలా బాగుంది, డబ్బులు వస్తలేవు. హఠాత్తుగా డబ్బులు అవసరమైనప్పుడు డబ్బుల కోసం పనిచేస్తే తృప్తి వస్తలేదు, అలసిపోతున్నా. అంటే నా అనేవాడు లేడు. ఇప్పుడు ఏంటి, ఎవడన్నా ఒక బాగా డబ్బున్న వ్యక్తి ఏం కష్టపడతావురా, నువ్వు రా షాప్ పెట్టుకో, ఓ ఇరవై లక్షలు ఇస్తాయి చేసుకోపో అనే ఒక్కడన్నా మనకు లేనే లేరు అసలు. ఏ విధంగా దారి చూపేవాడు లేడు. అంటే ఒక పెద్ద సముద్రంలో పడవబోతుంది, మ్యాప్ పోయింది, నార్త్ ఈస్ట్ చాలా చాలా సీన్ ఉంటుంది ఒకటి. ఎడారికి పోతాడు, ఎడారికి పోయిన తర్వాత ఎడారి లోపల ఒక చిన్న పోల్ ఉంటుంది. ఆ పోల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మ్యాప్ ఓపెన్ చేసి చూసుకోవాలి. నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ మొత్తం ఎటు చూసినా నీకు ఎడారే.
సో అప్పటి వరకు ఆ మ్యాప్ను దాచిపెట్టుకొని కరెక్ట్ ఆ స్తంభం దగ్గరికి పోయిన తర్వాత మ్యాప్ ఓపెన్ చేస్తే కొట్టుకుపోతుంది గాలికి అది. ఇప్పుడు ఎవరికి చెప్తారు వాడు వాడి పరిస్థితి? ఆ మ్యాప్ ఉంటేనే పోగలడు. ఇప్పుడు మ్యాప్ పోయిన తర్వాత ఎటు పోతాడు వాడు? అంతకంటే దారుణమైన పరిస్థితి. నేను దాన్ని నెగిటివ్ చెప్పట్లే, సచ్ ఏ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఆత్మకథలు రాసిన నా అనేవాడు లేడు, సహాయం చేసేవాడు లేడు, డబ్బు ఇచ్చేవాడు లేడు, దారి చూపేవాడు లేడు, సహాయం చేసేవాడు లేడు, సలహా ఇచ్చేవాడు లేడు, అందము లేదు, ఆస్తి లేదు. ఇంత అదృష్టం ఇది. తద్వారా నా జీవితాన్ని నేనే దర్శించి, నేనే ప్రశ్నించి, నేనే తిరిగి నిర్మించుకొని అట్లా దాని నుంచి విముక్తి పొందే అవకాశం వచ్చింది. లేకపోతే జీవితకాలం బానిసనే కదా. ఇప్పుడు అట్లీస్ట్ ముఖేష్ అంబానీ కొడుక్కి అంబానీ ఉన్నాడు పైన, still they are under supervision. నా పైన ఎవ్వడు లేడు. ఒకానొక తలంలో పోలిస్తే అత్యున్నత స్థితిలో ఉన్న నేను. ఇది అహంకారంతో చెప్పట్లే, ఊరికే చెప్తున్నా. సో ఆ ముసలోడు చెప్పిన ఫార్ములా నేను అర్థం చేసుకోవడానికి చాలా ఏళ్ళు పట్టింది. సో ఎంత డబ్బు డబ్బు తెలియదు, తృప్తి వేరే వాళ్ళు వల్ల నీకు వస్తుందా, అది నీ స్వభావమా తెలియలే. పేరు ప్రఖ్యాతులు అనేది ఒక హైరార్కీ. ఎంత పేరు పేరు ఫస్ట్లో పది మంది మెచ్చుకున్న thank you thank you thank you. అదే పది మంది జీవితకాలం మెచ్చుకుంటే చిరాకు దొబ్బుతుంది. వ్యక్తులు మారాలి, సంఖ్య పెరగాలి, ఆ సంఖ్యలో మెల్లగా సెలబ్రిటీ రావాలి, సెలబ్రిటీలు మెల్లమెల్లగా నీకు శాలువా కప్పాలి, ఆ తర్వాత నీకు ఒక అవార్డు ఇవ్వాలి. నేను ఒకసారి రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్కి వెళ్తే ఒక కథక్ డ్యాన్సర్ చెప్తున్నాడు స్టేజ్ మీద, మా బంధువులు మా స్టూడెంట్స్ అందరూ అంటుంటారు, ఈ పాటికి నీకు పద్మశ్రీ రా వచ్చే ఉండాలి నీకున్న టాలెంట్కి, కానీ నాకు ఆసక్తి లేదు అంటున్నాడు. <laughs> సో నాతో పాటు మా ఫ్రెండ్ ఉండే, ఏడు చెవుల పూలు పెడుతున్నాడు, వాడికి పద్మశ్రీ కావాలి. సో అప్పుడు ముఖ్యమంత్రి రోశయ్య ఉండే. సో రోశయ్య గారు, నాకే పద్మశ్రీ వద్దండి, ఎందుకండి నాకు అసలు ఎందుకు అన్నప్పుడు నీకు అది ఎందుకు వస్తుంది డిస్కషన్, you you want, లేదు లేదు నేను మీ మీ యొక్క బయోడేటా పంపిస్తాను మీకు, సో మీ బయోడేటా పంపిస్తాను చూద్దాం, ఇంకా అదంతా మీ దయ సార్, నాకైతే అక్కర్లేదు, ఇంకా ఒకవేళ గవర్నమెంట్ వస్తే తీసుకోమా, మామూలు చిన్న చిన్న టాలెంట్స్ ఉన్న వాళ్ళకి వచ్చింది, నాకు ఎప్పుడో రావాల్సి ఉండే, గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోలేదు, ఇట్లా చెప్తున్నాడు, అంత సోది చెప్తున్నాడు. సో ఇట్లాంటి నటనల నుంచి బయ మైండ్ బయటపడ్డది రెండు వేల తొమ్మిదిలో. మొట్టమొదటిసారి I took complete break from this world life. నిజానికి అటువంటి కరేజ్ ఎవరు చేయడు రే. నేను మొత్తం పెట్ట బేడ సర్దుకొని మా ఊరు వెళ్ళిపోయి అసలు కంప్లీట్ రిటైర్ అయిన ఎంప్లాయ్ ఎట్లుంటాడు ఒక చిన్న రూమ్లో ఉండిపోయినా. నా చుట్టుపక్కల నాకు చాలా భయం అయింది.
నాకు మొట్టమొదటిసారి కనిపించింది అన్నట్టు. ఇంతవరకు చేసిందంతా మొత్తం పేపర్ మీద రాసి చింపవతల పడి ఇప్పుడే మళ్ళీ జీవితం స్టార్ట్ అయింది. మళ్ళీ మైండ్లో ఉన్న డేటా అంతా ఎరేజ్ అయిపోయింది, మొత్తం తీసేసిన. అసలు ఇంతవరకు నేను చేసింది పని కాదు, ఇంతవరకు నేను చేసింది ఆ పేర్ల ప్రఖ్యాతుల కోసం వెంటబడ్డది, ఇంతవరకు నేను తృప్తి కోసం వెంటబడ్డది, ఇవేవి కాదు అసలు. వీటికి బియాండ్గా లైఫ్ ఉందా? అసలు నన్ను ఎవరు మెచ్చుకోలేదు, నేను ఆనందంగా ఉన్నా, నా దగ్గర డబ్బే లేదు, నేను సంతోషంగా ఉండలేనా? డబ్బు నిర్ణయిస్తుందా నా ప్రశాంతతని? నన్ను ఎవరు అప్రిషియేట్ చేయలేదు, అప్పుడు నేను బాధపడతానా? What is it అసలు? ఈ డైలమా ఏంది ఇది? చాలా తీవ్రంగా చూసిన దానివైపు నాకు మెల్లగా ఒక మేఘాలన్నీ నీళ్ళిపోయి ఆకాశం కనిపించినట్టు I have seen so clearly. ఈ మూడింటి ఈ మూడింట్లోనూ ప్రపంచం పడి పరిశాన్ అవుతుంది. అంటే డబ్బు కోసం పరిగెత్తేవాడు, పేరు ప్రఖ్యాతుల కోసం పరిగెత్తేవాడు, అట్లాగే తృప్తి కోసం పరిగెత్తేవాడు. ఈ మూడింటికి బియాండ్గా ఒక లైఫ్ ఉంది ఖచ్చితంగా. అలాగని పని చేయకుండా నిష్క్రియాపరుడివై జీవించమని కాదు, నీకు ఎంత సాధ్యమో అంత చెయ్యి. ఎవరన్నా మెచ్చుకుంటే వాళ్ళ ఇంటెలిజెన్స్, మెచ్చుకోవడానికి నువ్వేం చేస్తలేవు. నువ్వు పని చేస్తే డబ్బు వస్తుంది, కానీ డబ్బే రావాలని నువ్వేం చేస్తలేవు. నువ్వు తృప్తిగానే ఉండి పని చేస్తున్నావు, తృప్తి కోసం ఏ పని చేస్తలేవు. ఇవి నేను క్రియేట్ చేసుకున్న నా మహావాక్యాలు. ఇది వేరే వాళ్ళకు ఉపయోగపడతే లేదని నాకు తెలియదు, కానీ నేను చెప్తున్నా, ఇవి అర్థమైన తర్వాత నేను జీవితం మొదలుపెట్టిన, వర్క్ మొదలుపెట్టిన, పెయింటింగ్ మొదలుపెట్టిన, శాండ్ ఆర్ట్ని కనుక్కున్నా, అది ఇంట్రడ్యూస్ చేసిన, శాండ్ పెయింటింగ్ అనుకుని ఇంట్రడ్యూస్ చేసిన, నేను మళ్ళీ రెండు వేల పదిహేనులో వైలిన్ నేర్చుకోవడం మొదలుపెట్టిన, ఆ తర్వాత పుస్తకాలు రాయడం మొదలుపెట్టిన. రెండు వేల తొమ్మిదిలో ఏం లేవురా, నా దగ్గర ఉన్న బైక్ కూడా దొంగతనం చేసుకుని పోయారు. <laughs> అంటే ఫుల్లీ లిబరేట్. అంటే రామకృష్ణ పరమహంస జ్ఞానోదయం పొంది ఆ రోజులు సమాధిలో ఉన్న తర్వాత కళ్ళు తెరిచి అన్న మొట్టమొదటి డైలాగ్ అంటే చివరి బాధ పడిపోయింది అన్నాడంట. ఏదో కాంటెక్స్ట్లో అంటే ఉన్న చివరి బాధ కూడా పోయింది. రమణ మహర్షి ఆ అరుణాచలంలో కొలనులో స్నానం చేసిన తర్వాత జో కొన్ని అన్ని పడేసి పైసలు మాత్రం ఉంచుకున్నాడంట. రూపాయి కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, పైసలు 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 ఇవి కాదు ఇక్కడున్నాయి. ఎవరు అందరంటే అది మాత్రం ఎందుకంటే తీసేసినంట, నువ్వు పట్టుకో లైఫ్లా. సో అట్ట నా చివరి బాధ ఏంది అంటే దేనికోసమో ప్రయత్నం చేసే ఒకానొక మానసిక రుగ్మత పోయింది. చిన్నపిల్లలు ఆడుకుంటారు చూడు, అట్లా ఆడుకో. ఈరోజు అష్టావక్ర మహాగీత ఎయిటీన్త్లో నేను ఎందుకు అష్టావక్ర మహాగీత చేస్తున్నా అంటే ఇప్పుడు నేనున్న స్థితికి చాలా దగ్గరగా ఉంది అది. I'm not saying it is better or worse, it is very close, side by side. సరే, అది సంస్కృతం, ఆ వ్యాఖ్య వేరే, అది రాజుకి ఒక అష్టావక్రులు లాంటి ఒక స్ట్రేంజ్ పర్సన్కి జరిగింది. నా నా లైఫ్లో అట్లాంటి వాళ్ళు ఎవరు లేరు. But what I have seen, what I felt, no what I experienced, it just identical. ఈరోజు ఎయిటీన్త్ టాక్లో ఇదే ఉంటుంది. అసలు చేసే పనిని ఒక ఆటలాగా లీలలాగా చేస్తాను నేను. దేంట్లో ఇరుక్కుని అంటాడు జనకుడు. నేను తృప్తి కోసం చేస్తలేను, పేరు ప్రఖ్యాతుల కోసం చేస్తలేను, డబ్బు కోసం చేస్తలేను. వస్తే రాని, ఇది ఎలాంటిదో తెలుసారా? నువ్వు దున్నుకొని పెట్టుకో, వర్షం వస్తుంది అంతే తప్ప వర్షం వచ్చిన రోజే దున్నుతా అనుకోకు. అట్లా ఐసా నై చెల్తా, అసలు నువ్వు దున్ననే లేవు అప్పుడు. సో నువ్వు మంచిగా బాడీ ప్రిపేర్ చేసుకో, ఒక అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుంది. అమ్మాయి నా లైఫ్లోకి వచ్చినా కానీ తయారైతా అనుకోకు, ఐసా నై చెల్తా. You have to do something, whether it comes or not, you should continue doing it. ఇది నేను చెప్పాలనుకున్నది. Thanks to that old man, beautiful insight ఇచ్చిపోయాడు. ఈ ప్రపంచం అంతా ఏముందా, ఒక్కసారి ఆ రోడ్డు మీద చూడు, ఇందులో డబ్బు కోసం పరిగెత్తే వాళ్ళు కొందరు, చాలామంది ఇందులో పేరు ప్రఖ్యాతుల కోసం, నేమ్ అండ్ ఫేమ్ కోసం పరిగెత్తే వాళ్ళు కొందరు, అత్యంత కొద్ది మంది తృప్తి కోసం పరిగెడతారు. ఈ మూడింటేమో నేను పరిగెత్తినా, కానీ ఇప్పుడు తెలుసుకున్నా ఆ మూడు బయట లేవని అన్నాడు. అంతకుమించి ఏముంటుంది? సో మళ్ళా మరొక కాన్వర్జేషన్తో కలుసుకుందాం. ఒకసారి అట్లే పట్టుకో, బయటకు పోదాం. Will show T hub. గమగరి సరి నీ సని సరిగా అటనే అది ఆడిటోరియం కూడా చూపిద్దాం, బాగుంది కదా. అవి నాకు మంగళసూత్రాల్లాగా, అవి లేకపోతే నేను <laughs> నాకు మనసు పనిచేయదు, ఏదో పోయినట్టు.
ఏదో పోయినట్టు. ఎనర్జీ.
నీ సని గారి గమా పద నీ దప ప. అవును, అది బిజ్లీ బచావ్, అదే బేటీ బేటీ బచావ్ బేటీ పడావ్ లాగా. ఎంత బాగుంది అసలు హాల్. అక్కడ పైకి కోర టైసన్. సో ఎదురుగా ఆడియన్స్ ఉందా లేకుండా ఒకేలాగా మాట్లాడగలగాలి, ఎందుకంటే దీని అవతల కూడా ఎవరెవరు ఉండొచ్చు కదా. ఈరోజు ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా thank you so much. ఇది ఇక్కడ ఉన్న కోటాను కోట్ల మంది ఎవరు లేరు. ఈరోజు ఈ పెద్ద స్క్రీన్ మీద పర్ఫామ్ చేసినా మంచిగా ఉండే experience, such a beautiful experience. అంతే అంతే. టైసన్ బాయ్ రా.